ఎల్లుండే సోమవారం. సోమవారం రోజే కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజు ఈ రంగు చీరను కట్టుకొని e chettuni తాకితే చాలు, ఒక్క నిమిషంలోనే మీకు పట్టిన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఒకే ఒక్క నిమిషంలో మీకు ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అంటే దైవశక్తి కలుగుతుంది. అంటే మీ దరిద్రాలు తొలగిపోయి దైవానుగ్రహం లభిస్తుంది. కృష్ణాష్టమి సోమవారంతో శ్రావణ మాసంలో కలిసి వచ్చింది. కృష్ణాష్టమిని భారతదేశంలో గొప్పగా జరుపుకునే పండగ. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ కూడా కృష్ణుడికి ఇష్టమైనటువంటి పాయసాలను నైవేద్యంగా పెట్టి పూలతో అలంకరించి కృష్ణ పరమాత్మునికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను ధరించి ఆ రోజు మొత్తం కూడా చిన్నపిల్లలకి కృష్ణ అవతారం అలానే గోపికా అవతారాన్ని వేసి ఎంతో మురిసిపోతూ సందడి సందడిగా పండగని జరుపుకుంటూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున సాయంకాలాన కొన్ని పనులు చేస్తే తిరుగులేని రాజయోగం patti ఐశ్వర్యవంతులుగా మారుతారు. దశావతారాలలో 8వ అవతారం కృష్ణుడు. అంటే నారాయణుడి అవతారాలలో 8వ అవతారం కృష్ణుడు. నారాయణుడే కృష్ణుడి రూపంలో జన్మించి ఈ యొక్క సృష్టిని పరిపాలించాడు. శ్రీకృష్ణ పరమాత్ముని లీలలు సామాన్యమైనవి కాదు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా భార్య భర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుని e chettuni తాకితే ఇక 7 జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. సాధారణంగా మనకు జీవితంలో ఏ పని చేసినా కలిసి రావట్లేదు అన్నా, జీవితంలో అన్నీ కూడా కష్టాలే ఎదురవుతున్నాయి అన్నా, మన ఎదుగుదలను దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయి అన్నా మన దరిద్రాలే కారణం. అలానే నరుల ఏడుపే కారణం. ఎవరైతే నరులు అధికంగా మనపై ఏడుస్తూ ఉంటారో, మన పిల్లలపై ఏడుస్తూ ఉంటారో, అంటే ఏడవటం అంటే ఎప్పుడూ మనపైనే కన్ను ఉండటం. వారు బాగా బ్రతుకుతున్నారు, వారు బాగా సంపాదిస్తున్నారు, వారు మమ్మల్ని మించి ఎదుగుతూ ఉన్నారు అని ఎప్పుడూ కూడా ఇతరులపైన ఏడవటం వల్ల వారు కొద్ది కొద్దిగా అంచెలంచెలుగా ఎదగటం అనేది మారిపోతూ ఉంటుంది. అలానే మా దృష్టి దోషాలు అనేవి మనకు చాలా రకాలుగా ఎఫెక్టుని చూపిస్తూ ఉంటాయి.
ఆ దరిద్ర బాధల నుండి బయటపడి జీవితంలో ఆర్థిక కష్టాలు లేకుండా ఆనందంగా జీవించాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఆ పరిహారం ఏమిటి అంటే, ఒక గాజు గ్లాసులో కొన్ని పాలను తీసుకోండి. శ్రీకృష్ణుడికి పాలు అన్నా, వెన్న అన్నా, అలానే అటుకులు బెల్లం అన్నా, అటుకుల పాయసం అన్నా చాలా ఇష్టం. కనుక లడ్డూలు అన్నా కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. శ్రీకృష్ణ పరమాత్ముని ముందు ఒక గ్లాసులో పాలను తీసుకుని అందులో కొంచెం చక్కెర వేసి కొద్దిగా పసుపు వేసి బాగా కలపండి. ఆ పాలు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. పాలు అన్నా అలానే పసుపు అన్నా చక్కెర అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చక్కెరకు బదులు బెల్లం కూడా వేయవచ్చు. ఇలా బాగా కలిపి ఆ పాలను కృష్ణుడి ముందు పెట్టి కొద్దిసేపటి తర్వాత ఆ పాలను తులసి కోటకి సమర్పించండి. అంటే తులసి చెట్టు మొదట్లో పోయండి. ఇలా పోయటం వల్ల మీ మనస్సులో ఏ కోరిక అయినా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. స్వచ్ఛమైన పాలతో చేసే ఈ పవిత్రమైనటువంటి రోజున ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడికి 8వ అవతారంగా కృష్ణుడు జన్మించాడు. అంటే నారాయణునికి, శ్రీ మహావిష్ణువుకి 8వ అవతారంగా కృష్ణుడు జన్మించాడు అని పురాణాలు చెబుతున్నాయి. దేవకి వాసుదేవర దంపతులకు అష్టమి తిథి రోజున అష్టమ సంతానంగా చెరసాలలో జన్మించాడు. శ్రావణ మాసం బహుళ శుక్లపక్షం అష్టమి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించారు. అందుకే ఈ రోజున జన్మాష్టమిని జరుపుకుంటూ ఉంటారు. కృష్ణుడి యొక్క జననాన్ని జన్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఏడాది August 26 krisna astami జరుపుకోనున్నారు. దేశవ్యాప్తంగా అందరూ శ్రీ కృష్ణాష్టమి రోజున వేడుకలు ఉత్సాహంగా జరుపుకుంటారు. అన్ని వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. తమ పిల్లలకు చిన్ని కృష్ణయ్య వేషధారణ వేసి లేదా గోపికల వేషధారణ వేసి మురిసిపోతూ ఉంటారు. బాలకృష్ణుడు అంటే వెన్న దొంగ, చిలిపి అల్లరి కృష్ణుడు అని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. అంతేకాదు, శ్రీకృష్ణుడు అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది చేతిలో వేణువు, తల మీద నెమలీక. ఇవి లేని కృష్ణుడిని ఊహించుకోవటం కూడా కష్టమే. జన్మాష్టమి రోజున చేసుకునే పూజలు శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరం. అలానే శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి వస్తువులు సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం మీకు లభిస్తుంది. కన్నయ్య అనుగ్రహం ఉంటే చాలు కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. అంతేకాదు, తమ ఇల్లు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎన్ని గొడవలు, ఎన్ని సమస్యలతో ఉన్నా సరే తమ ఇల్లు బృందావనంలా మారిపోతుంది. భార్య భర్తల మధ్య గొడవలు, విభేదాలు అనే మాటే ఉండదు. అంతేకాదు, కృష్ణాష్టమి నాడు లడ్డు గోపాలునికి సమర్పించాలి. లడ్డు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణుడికి లడ్డు అంటే చాలా ఇష్టం. కాబట్టి లడ్డూని, అలానే వేణువుని, అలానే వెన్నని, అలానే అటుకులు, బెల్లం పాలు, ఆవు పాలు, ఆవు నెయ్యి కలిపి చేసినటువంటి పాయసం అంటే చాలా ఇష్టం శ్రీకృష్ణుడికి. మర్చిపోకుండా ఈ నైవేద్యాలను నివేదించాలి. నెమలి ఈకను తప్పనిసరి పూజలో ఉంచాలి. నెమలి ఈక ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, దరిద్ర బాధలను తొలగిస్తుంది. నెమలి ఈక అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కాబట్టి నెమలి ఈకను కూడా ఈ బాలకృష్ణుడి ముందు పెట్టి పూజించాలి. సాయంకాలాన విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ నారాయణుడిగా పూజించే మన ఇంటి బయట తులసి చెట్టు దగ్గర పెట్టి పూజించాలి. ఎందుకంటే విష్ణుమూర్తి తులసి చెట్టులో ఉంటారని నమ్ముతూ ఉంటాము. అలానే విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడిని తులసి చెట్టు దగ్గర పెట్టి రంగురంగు పుష్పాలతో అర్చించి పూజించి ఇంట్లోకి ఆ వస్తువులను తెచ్చి శ్రీకృష్ణుడి ముందు పెట్టి పూజించాలి. అలా శ్రీకృష్ణ భగవానుణ్ణి కృష్ణాష్టమి రోజున పూజించడం వల్ల ఖచ్చితంగా శ్రీకృష్ణుడి యొక్క అలా ఏవైనా ప్రసాదాలు పెట్టి అలానే శ్రీకృష్ణుడికి ఇష్టమైన పదార్థాలను పెట్టి పూజించడం వల్ల తప్పకుండా శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు అని పురాణాలు కథలు తెలియజేస్తూ ఉన్నాయి. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటారు. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊర్లో ఇళ్ల నుంచి వెన్నను దొంగలించి తినేవాడు. శ్రీకృష్ణుడు పెరిగిన బృందావనంలో చాలామంది కృష్ణుడి బారి నుండి వెన్న కాపాడుకునేందుకు ఎత్తులలో ఉట్టి కట్టి అందులో దాచుకునేవాళ్ళు అని దాన్ని కూడా శ్రీకృష్ణుడు దొంగిలించి తినేవాడు. తనతో పాటు తన స్నేహితులకు కూడా పంచి పెట్టేవాడు. అందుకే శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నను పంచదారతో కలిపి మిఠాయిలు పెట్టడం వంటివి చేయాలి. అలా చేయటం వల్ల తప్పకుండా మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అలానే నెమలి ఈక అంటే కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. నెమలి ఈక ప్రతికూలతను దూరం చేసి ఆరోగ్యంగా మనకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. అంటే ప్రతికూలతను దూరం చేసి అనుకూలతను పెంచుతుంది. ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సును అందిస్తుంది. లడ్డు గోపాలుడికి నెమలి ఈక చాలా ప్రీతికరమైనది అని నమ్ముతూ ఉంటాము. అందుకే శ్రీకృష్ణుడికి పెట్టే కిరీటంలో తప్పనిసరి నెమలి ఈక ఉంచండి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. నెమలి ఈకను శ్రీకృష్ణుడికి జన్మాష్టమి రోజున సమర్పించడం వల్ల మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఇంటి నిండా డబ్బు వస్తూనే ఉంటుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది, దరిద్రాలు తొలగిపోతాయి.
అయితే కృష్ణుడు చిన్నతనం నుంచి తన వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధులని చేసేవాడు. దాని నుంచి వచ్చే మధురమైన సంగీతం చాలా శ్రావ్యంగా ఉంటుంది. వేణువు నుంచి వెలువడే సంగీతం వలె మనం కూడా మధురంగా ఉండాలని, జీవితంలో ఇతరులకు ఆనందాన్ని పంచాలి అని ఇది సూచిస్తుంది. వేణువు శ్రీకృష్ణుడికి ఎంతో విలువైనది. దీన్ని కూడా పూజలో తప్పకుండా పెట్టాలి. అలానే పురాణాల ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుండి గోవులను సేవించేవాడు, అంటే గోసేవ చేసేవాడు. అందుకే కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎటువంటి మాంసాహారం లేకుండా స్వచ్ఛంగా జీవించే జీవిగా ఆవుని గౌరవిస్తారు. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అందుకే పూజకు ఆవు పాలు, నెయ్యి, అలానే గోమూత్రం ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని అతి సులువుగా పొందవచ్చు. కృష్ణుడి యొక్క పూజలో గోమాత యొక్క విగ్రహాన్ని, పాలిచ్చే గోమాత యొక్క విగ్రహాన్ని పెట్టాలి. లేదా ఆ కృష్ణాష్టమి రోజున ఆవుకి తప్పకుండా ఏదైనా ఆహారాన్ని తినిపించాలి. ఇలా చేస్తే మన దరిద్రాలు తొలగిపోతాయి, పాపాలు పటాపంచలైపోతాయి, కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారుతారు. కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి ఇంట్లో ధూపం వేసుకొని శుభ్రమైన ఉతికిన చినుగులేమీ లేకుండా ఉండే వస్త్రాలు వేసుకోవాలి. శ్రీకృష్ణుడికి పసుపు రంగు, నీలిరంగు అంటే చాలా ఇష్టం. ఆరెంజ్ రంగు అన్నా చాలా ఇష్టం. వీటిలో ఏదైనా ఒక రంగు దుస్తులను ధరించాలి. ముఖ్యంగా నీలిరంగు దుస్తులు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కనుక నీలిరంగు దుస్తులను వేసుకొని పూజను మనం ప్రారంభించాలి. ఇక ముఖ్యంగా శ్రీకృష్ణుడి యొక్క పూజ అనేది సాయంకాలాన నిర్వహించాలి. సాయంకాలాన తులసికోట దగ్గర ఈ పూజను ప్రారంభించాలి. మనం చెప్పుకున్నట్టుగా పూజలో తప్పనిసరి నెమలి ఈక, అలానే గోమాత యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ, అలానే పూజలో తప్పనిసరి నెమలి ఈకతో పాటు వేణువు కూడా ఉంచాలి. అలానే లడ్డూలు, అటుకులు, బెల్లం పాయసం, అలానే వెన్న, మిఠాయిలు, స్వీట్స్ ఏవైనా సరే, అలానే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం కూడా తప్పనిసరి పెట్టాలి పూజలో. గోపంచకాన్ని మనం తీర్థంగా తీసుకున్నా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ దాన్ని ఫిల్టర్ చేసి మాత్రమే తీర్థంగా తీసుకోవాలి అని సైంటిస్టులు చెబుతున్నారు. అయితే మరి ఈ కృష్ణాష్టమి రోజున నీలిరంగు చీరను కట్టుకోవాలి. తులసి చెట్టుని 11 సార్లు thaki తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి అవతారంలో 8వ అవతారమైనటువంటి కృష్ణ పరమాత్ముని thaki మన యొక్క సమస్యలను తొలగించుకొని మన పాపాలను కడిగివేసుకొని మన దరిద్రాలను దూరం చేసుకున్నంత పుణ్యాన్ని ఖచ్చితంగా మూటగట్టుకుంటాము. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందవచ్చు. ఎందుకంటే తులసి చెట్టు శ్రీకృష్ణుడి అవతారంలో మొదటి అవతారమైనటువంటి విష్ణుమూర్తి యొక్క అవతారాన్ని పొంది ఉంటుంది అని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొంది ఉంటుంది అని, విష్ణుమూర్తి యొక్క నివాస స్థానం తులసి చెట్టు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ యొక్క తులసి చెట్టులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరు కొలువై ఉంటారని మనం నమ్ముతూ ఉంటాము. అలా విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క అవతారం, శ్రీకృష్ణ పరమాత్ముడు లోకాన్ని, సృష్టిని కాపాడడానికి అవతరించినటువంటి కృష్ణ పరమాత్ముని అనుగ్రహం పొందడానికి ఇంట్లో ఉండే కష్టాలు, దరిద్రాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా తొలగించుకొని ఇంటి నిండా డబ్బుతో ఎప్పుడూ ఆనందంగా కుటుంబంతో కలిసిమెలిసి ఉండటాని కోసమని, ఇల్లుని ఒక బృందావనంలా మార్చడాని కోసమని శ్రీకృష్ణుణ్ణి జన్మాష్టమి రోజున పూజిస్తూ ఉంటాము. అలా ఈ శ్రీకృష్ణుడి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే తులసి చెట్టుని తాకాలి. తులసి చెట్టుని తాకడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం, శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా ఈ రంగు దుస్తులు అంటే నీలిరంగు లేదా పసుపు రంగు లేదా ఆరెంజ్ రంగు దుస్తులను ధరించి తరువాత తులసి చెట్టుని 11 సార్లు thaki తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ విప్ప నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇలా చేసి శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. ఇలా పూజించిన తర్వాత శ్రీకృష్ణుణ్ణి తప్పకుండా మనం ఇంట్లోకి ఆహ్వానించాలి. అలా ఆహ్వానించాలి అంటే ఇంట్లో శ్రీకృష్ణుడి యొక్క పాదాలను వెయ్యాలి, అడుగులను వేయాలి. అలా వేయటం వల్ల ఇంట్లోకి శ్రీకృష్ణుడు వస్తాడు అని మనం నమ్ముతూ ఉంటాము. తెలుసుకున్నారు కదా, ఎల్లుండే సోమవారం అంటే August 26 సోమవారం రోజున కృష్ణాష్టమి రోజున మనం శ్రీకృష్ణుని ఏ విధంగా పూజించాలి అని. కృష్ణాష్టమి రోజున సాయంకాలాన తలదువ్వుకోకూడదు, అంటే సంధ్యా సమయంలో తలదువ్వుకోకూడదు. అలా దువ్వుకుంటే పాపం తలుగుతుంది అని, 7 జన్మల దరిద్ర పాపాలు patti పీడిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.